మాయ్
ఏం రాదు
చికెన్ వండు మాయ్.
ఈ టైంలో? టైం 10 రాజు, ఈ టైంలో చికెన్ ఏడ రాజు, పాపను పెట్టుకొని. ఇప్పుడే ఓయమ్మా, ఇదేంది ఇదా? ఎన్ని రోజులు అయిందా?
10 రోజులు అయింది, 10 రోజులు కదా.
నువ్వు ఆడికి వెళ్ళినప్పుడు కదా.
ఈ నెల కదా మాకు డబ్బులు ఇచ్చింది, రాగానే సార్ ఒక నెలకి అయిపోయింది గ్యాస్.
ఏంది రాజు?
ఎందుకు గ్యాస్ వచ్చినప్పుడు ఇంకా
అది పెట్టే కదా ఇస్తారా?
ఎవరు చేస్తారు? గ్యాస్ అయిపోయింది.
ఏంది రాజు కష్టకాలము?
అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కవర్ వేసి ఇంకేం చేస్తా?
ఫ్రిడ్జ్లో పెట్టిన రేపు కానీ కావద్దా?
అలవాటు పడుతుంది. అర్ధరాత్రి గ్యాస్ అయిపోయింది. టైం ఏమో 10 వస్తుంది. ఎవరు రావతే ఆపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఏడో ఒకటి మా ఆయన తాగి తెచ్చాడు ఏదో ఒకటి చెప్పి. నెల కనీసం నెల కూడా రావాలి గ్యాస్ తెలుసా? నెల కూడా రావాలి.
ఆపుకొని నిద్ర వస్తుంది. ఎందుకు మాట చేస్తావు? చేసే వాళ్ళ తెలుస్తుందా బాధ?
అలాగని కాదమ్మా,
పప్పు ఉంది కదా, మళ్ళీ చికెన్ చేయాలంటే ఆడ టైం 10.
తినాలనిపించింది తెచ్చుకున్నాను.
తినాలనిపించినప్పుడు కర్రీ తెచ్చుకోరాదు మీ వరకు. ఇప్పుడు చేయాలంటే కష్టం కదా పాపను పెట్టుకొని.
సరే ఎట్ట చేయాలని చెప్పు, లేదంటే నువ్వు చేస్తావు నన్ను చేసుకోమంటావా?
అప్పుడు ఎట్ట చేయాలి? నువ్వు చేసినప్పుడు నన్ను మాట్లాడలేదనా? ఇప్పుడు నార్మల్గానే అయిపోతావు తర్వాత.
అలాగని కాదు రేవతి, తినాలనిపించింది తెచ్చుకున్నాను. అంటే బయట ఉంది, తినబుద్ధి కాల, సరే ఇంటికి తీసుకెళ్దామని మీరు కూడా తింటారు కదా అని.
సరేలే పాప ఉయ్యాలు వేసైనా చేస్తా కానీ నువ్వు ఈ టైంలో ఇట్లాంటివన్నీ పెట్టుకోబాకు రాజు దయచేసి.
సారీ మా.
టైం మార్నింగ్ టైం అంటే సరే, ఈవినింగ్ లోపల తెచ్చుకోవాలా, సాయంత్రం పూట చేసిండేదాన్ని. కానీ 10 టైం, ఈ టైంలో నీకెవరు చికెన్ ఇచ్చింది?
అలాగనే కాదులే, డ్యూటీ నుంచి వచ్చేలాగా లేట్ అయింది, 9 అయిపోయింది కదా.
పాప ఇప్పుడు దాకా చేయదు గల, కాళ్ళ మీద వేసుకుని పడుకోవాలన్నా నిద్రపోక.
ఆ ఉయ్యాలు వేసేయి.
ఉయ్యాల వేస్తా, సపోర్ట్ లేక వేయలా, ఏడుస్తుంది రేపు.
ఏడొస్తుందా ఇప్పుడు? ప్లీజ్ చేస్తావా చేయవా?
చేస్తాలే, చెయ్యొద్దు తప్పద్దా చేసుకున్న పాప అంటే.
చేసుకున్న పాపానికి కాదమ్మా, కొంచెం హ్యాపీగా చేయి. నువ్వు చేస్తే బాగుంటుందనే రేవతి, ఇంకేం లేదు.
చేస్తాలే, కానీ ఈ టైంలో తేవడం కరెక్ట్ కాదన్నా నేను.
ఎప్పుడు తేను, అప్పుడప్పుడు తెస్తుంటావు అంతే.
ఈ టైంలో చేసి ఈసారి చేయను, బయట ఉంటుంది కూర. ఈ టైంలో తేవద్దు, టైం చూసుకొని అప్పుడు చేసి పెడతా కావాలని. కానీ లేట్ చేయకుండా చేసేస్తాను.
ఓకే అమ్మా.
అర కేజీయా సరిపోద్దా? ఆకుకూర పప్పు ఉంది, పొద్దున ఆకుకూర పప్పు చేసా. అయినా చికెన్ తెచ్చుకున్నా,
దాన్ని అది పకోడా చేస్తావు కదా.
ఫ్రై చేసేస్తా.
ఒకసారి చూస్తే కెమెరా ఆన్ ఉందా చూసుకో ఒకసారి. కెమెరా ఆన్ ఉందా చూడు.
ఆనైంది. 10 గంటలప్పుడు తెస్తే ఎట్టరాజు చేయాలన్నా కానీ
ఎప్పుడు చేయమ్మా?
తిని తిని పడుకునే టైంలో తెస్తావు ఇట్లాంటివి. ఈ రాజుకి ఎలా పాల లేదు నాయన.
నాకంటే అట్లాగే ఏం చేయాలా కడగాల.
ఈ టైంలో అంతే కదా, అయితే ఏరేరి దీనికి కొవ్వు అది ఇది ఉందని చూసుకొని తీయాలి కదా, కడుక్కొని.
చెప్పు ఎన్ని గురించి మీకు 9 గంటలకు చెప్తారా?
టైంలో ఎవరు చేయరు, నువ్వే ఈ లోకానికి చిత్రంగా ఈ టైంలో తెచ్చావు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే అనుకోవచ్చు, సరే కూరలు లేవు అది ఇది అయితే. ఆకుకూర పప్పు పొద్దున్న చేసా, అట్టే ఉంది. నువ్వేమో ఉదయం పోతే సాయంత్రం వచ్చావు, ఆడపోయావో ఏమో, డ్యూటీ అంటావు పని అంటావు. పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈ ఒక తలనొప్పులు, వంటలు చేయాలి, వాళ్ళకి నచ్చింది వండి పెట్టాలి.
చికెన్లో కూడా కొవ్వుని తీసేసుకుంటే కొవ్వు ఉంది, దేనికి తినకూడదు ఈ టైంలో అసలు. అందులో కరోనా స్టార్ట్ అయింది, ఇంకా చికెన్ రేట్ పెరిగిపోద్దేమో కదా రాజు. కరోనా పెరిగితే ఇంకా చికెనే చికెన్. ఈ టైంలో తెచ్చేలేకి వేస్ట్ దేంట్లో వేస్తున్నానా, తీసి మైండ్ పని చేయట్లే. తీసుకోట అయితే ప్రశాంతంగా చేయొచ్చు. ఈ టైంలో వేస్తే చాకు ఏడబెట్టినాను కనిపించలేదు. పండక్కి బట్టలను తీసిస్తావా తీసివా రాజు? పండక్కి బట్టలన్నా తీసిస్తా తీసివా? ఎందుకులే మీ ఇద్దరికంటావా? మా కూతురికి నాకు తీసి, నీకు లేకపోయినా పర్లేదు.
నిద్రపోయిందా పాప? టైం కానీ టైంలో లేస్తుంది, ఏడిపిస్తుంది. ఈ ఎర్రగడ్డలు చాలా పవర్ఫుల్ ఆడుతుంది, ఏడుపు వస్తుంది కొంచెం, ఒంట్లో నీళ్ళు వచ్చేస్తాయి.
అన్నం కొంచెం పట్టదు, అన్నం తిన్నాను.
ఆ?
భలే ప్లాన్ చేసేవారు బిడ్డకి. నాకు ఏడిపించింది ఆలోచన ఇంకా నాకు.
కదా.
చెమ్ములు పోయిందా?
ఆ?
చెమ్ములు పోయిందా?
నాకు వచ్చింది ఆలోచన.
ఒక్క పట్టకుండా
చాలు.
ఇంకొంచెం మెడిసిన్ నూనె సరిపోతాను.
చాలు, అన్నం ఉంది, వద్దు వద్దు. టిఫిన్ కేసులా చిన్నగా. అవునా? ఈ టైం బయట వాళ్ళేమో లే పాపం, పొద్దున్న నుంచి మాట్లాడరు.
మీ గ్రూప్ వాళ్ళు.
ఫ్లైట్ మొదలు పెట్టి.
అసలు చెప్తున్నాను.
పొద్దున్న నుంచి చేయలే పాపం నా కోసం. ఇప్పుడు చేస్తున్నాం. ఈ టైంలో మా ఆయన చికెన్ తెచ్చింది, ఏం చేద్దాం, ఎత్తలేని చేతితో ఫోను. అడిగావా? నేను నీళ్ళు ఎన్ని పోసావా?
లేదే, నేను చెప్తున్నాను.
అయ్యో. సారీ, ఎత్తలేను. మా యూట్యూబ్ వాళ్ళతో మాట్లాడుకుంటా వంట చేస్తున్నాను తమ్ముడు.
యూట్యూబ్ కష్టాలు.
యూట్యూబ్ కష్టాలు.
నాకు.